హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ పుదీనా రైస్ అయితే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను అనుకుంటున్నాను. పుదీనా తీసుకున్నాను, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ మీడియం సైజుది, కొత్తిమీర. ఇక్కడ మసాలాలు అన్నీ అయితే యాడ్ చేస్తున్నాను. బిర్యానీ ఆకు తుంచి వేసుకుంటాను. సైడ్కి పెట్టేసుకుంటే మిక్సీ జార్లో పుదీనా వాష్ చేసుకొని మంచిగా నీట్గా కడుక్కొని పుదీనా అయితే యాడ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టించుకోవాలి పుదీనా. అలాగే కట్ చేసిన అవసరం లేదు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి తుంచేసి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అయితే వేసేస్తున్నాను. మెత్తగా అయితే పేస్ట్ అయితే పట్టించుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అయితే యాడ్ చేసేసాను. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బ్లాక్గా అయిపోతుంది పుదీనా, అందుకు సాల్ట్ యాడ్ చేయడం వల్ల బ్లాక్ అయితే అవ్వదు. కొన్ని వాటర్ వేసేసి మిక్సీ జారులో మిక్సీ అయితే పట్టించుకుంటున్నాను. మిక్సీ పట్టినాక చూడండి పేస్ట్ అయితే ఇలా వచ్చింది, మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక కుక్కర్లో అయితే నేను చేసుకుంటాను, తపేలాలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్, నెయ్యి మన ఇష్టమేనండి. ఆయిల్ యాడ్ చేసి బిర్యానీ ఆకు, లవంగా, దాల్చిన చెక్క, మిరచి పువ్వు ఇవన్నీ అయితే సాజీరా అయితే వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయినాక ఇందులో మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసి అవి ఫ్రై అయినాక మనం ముందుగా పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, పుదీనా పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేసి బాగా ఫ్రై అవ్వాలండి. అలాగే ఫ్రై అవుతున్నప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఫ్రై అవుతుంది. ఇదిగో ఆయిల్ పైకి తేలితే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు రైస్ కడిగి పెట్టుకున్నాను, సైడ్కి రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తే ఇక్కడ ధనియాల పొడి 1 స్పూను, 1 స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి కాస్త ఫ్రై అయినాక నేను ఇక్కడ గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. అందుకు ఒక 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేయాలి. 3 గ్లాసున్నరకు 3 గ్లాసులు వాటర్ వేసుకొని కొలిచి పెట్టుకున్నాను. 3 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. ఇలాంటప్పుడే మనకి ఏమైనా సరిపోకపోతే చూసుకోవాలి. అదే సాల్టు ఇలాంటివి సరిపోయినప్పుడు చూసుకోవాలి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుని మూత అయితే పెట్టేస్తానండి. మూత పెట్టేసి 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ వస్తే కుక్ అయిపోతుంది. తపేలాలో అయినా సింపుల్గా అయిపోతుందండి.
ఇదిగోండి, తీసినాక ఇలా అయితే పొడి పొడిగా ఉంది. రైస్ చల్లారినాక పొడి పొడిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, పెరుగుతో అయినా, చికెన్ కర్రీతో అయినా, పన్నీర్ కర్రీతో అయినా సూపర్.